ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలిగించుగాక అని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం రెండవ అధ్యాయం సృష్టి క్రమంలో పంచభూతములు ఎలాగా సృజించబడ్డాయి, పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి పంచభూతములు ఎలా సృజించబడ్డాయి, శబ్ద స్పర్శ రూపరస గంధములు అనేటటువంటి పంచ తన్మాత్రలు ఎలా సృజించబడ్డాయి అని మనం కిందటి వీడియోలో చెప్పుకున్నాం. అయితే పుట్టినటువంటి పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి పంచభూతములు కూడా ఎలాంటి విశేషణాలు లేకుండా నిర్జీవమై పడి ఉన్నాయి అని కూడా చెప్పుకుంటూ ఆ పుట్టినటువంటి పంచభూతాలకి వాటిని నడిపించేటటువంటి జ్ఞానశక్తి, ఇంద్రియ శక్తి ఉండాలి కాబట్టి విష్ణు పురాణంలో పరాశరుల వారు మైత్రేయునికి ఇంద్రియ సృష్టి గురించి వివరణ ఇస్తూ ఉన్నారు. దాంట్లో మొట్టమొదటిగా భూత తన్మాత్ర సర్గో యమహంకారాస్తు తామసాతు తైజసానింద్రియాణ్యన్ తైజసానింద్రియాన్యుగృహార్జన వైకారికా దశ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా ఇంద్రియ సృష్టి మొట్టమొదటిగా ప్రారంభం ఎలా అవుతున్నది అనేటటువంటిది ఇక్కడ పరాశరుల వారు మైత్రేయ మహామునితో చెబుతున్నారు. తామస అహంకారం వల్ల సత్వరజస్తమో గుణాలు, అందులో తామస అహంకారం వల్ల పంచభూతములు పంచతన్మాత్రలు పుట్టాయని సృష్టి క్రమంలో తెలుసుకొని, ఇకపోతే ఇంద్రియాలు, అసలు వీటికి ఇంద్రియాలు అనేటటువంటి పేరు ఎలా వచ్చింది, అది ఆ ఇంద్రియాలు అనేటటువంటివి ఎందులోంచి ఉద్భవించాయి అనేటటువంటిది కూడా ఇక్కడ చెబుతున్నారు. తైజసానింద్రియాణి అనేటటువంటి అర్థం. తైజస అహంకారము అంటే రాజస అహంకారంలోంచి ఇంద్రియాలు మొత్తం పది రకాలుగా ఉన్నాయి, అవి జనించాయి, ఆవిర్భవించాయి, ఉద్భవించాయి అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ, పది రకాలైనటువంటి ఇంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వీటితో పాటుగా అంతరింద్రియమైనటువంటి మనస్సు, ఇవి అన్నీ ఎలా ఉద్భవించాయో ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహామునుకు చెబుతూ, తైజస అహంకారం వల్ల పుట్టినటువంటి వాటిని ఇంద్రియాలు అంటారు. తామస అహంకారం వల్ల పుట్టినటువంటి వారిని పంచభూతములు అంటారు. పుట్టినటువంటి వాటిని పంచభూతములు అంటారు, తన్మాత్రలు అంటారు. అయితే ఈ ఇంద్రియాలు పుట్టారు, వాటికి అధిష్టాన దేవతలు పది మంది సాత్విక అహంకారం వల్ల జన్మించారు. సాత్విక అహంకారం వల్ల పది మంది దేవతలు జన్మించారు. అది మనం తర్వాత చెప్పుకుందాం. దా దాని వివరణ బ్రహ్మాండ సృష్టిలో దాని వివరణ వస్తుంది. తామస అహంకారం వలన పంచభూతాలు పంచతన్మాత్రలు పుట్టాయి. తైజస అహంకారం అంటే రాజస అహంకారం వలన పంచేంద్రియాలు పుట్టాయి. అందులో పదకొండవది మనస్సు అనేటటువంటి అంతరింద్రియం కూడా ఉద్భవించింది అని ఏకాదశం మనశ్శాస్త్ర దేవా వైకారికా స్మృతా త్వతు త్వకు చక్షు నాసికా జిహ్వ శ్రోత్రమత్రమ పంచమం అనేటటువంటివి. చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఇవి ఐదు కూడా జ్ఞానేంద్రియాలు అంటారు వీటిని. మనం కొన్ని కొన్ని పాఠాంతరాల్లో చూసుకున్నట్లయితే త్వక్షక్షు శ్రోత్ర జిహ్వాఘ్రాణ వాక్ పాణి పాదపాయూపస్థాత్మనే అనేటటువంటి మంత్రం. ఆ మంత్రంలో మొత్తం పది ఇంద్రియాలు కూడా చెప్పబడి ఉన్నాయి. ఈ మంత్రాలు ఎక్కడ వాడతాం? ఇది దేవాలయ ప్రతిష్టలలో ఎక్కడైనా ప్రాణ ప్రతిష్టాది కార్యక్రమాలు జరిగేటప్పుడు ఈ మంత్రాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ పది ఇంద్రియాలు కూడా ఈ పది ఇంద్రియాలలోంచి ఉండేటటువంటి ప్రాణశక్తిని అక్కడ పెట్టినటువంటి మూర్తిలోని ప్రవేశపెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేయడం అనేటటువంటిది. ఈ పది ఇంద్రియాలలో పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. అందులో మొట్టమొదటిగా పుట్టినటువంటివి పంచ జ్ఞానేంద్రియాలు అనేటటువంటివి పుట్టాయి అన్నది ఇక్కడ పరాశరుల వారు మైత్రేయ మహామునితో చెబుతూ, త్వకు మాట్లాడేటటువంటి చక్షి, చక్షు చూసేటటువంటి శక్తి, నాసిక వాసన చూసేటటువంటి శక్తి, జిహ్వ రుచి చూసేటటువంటి శక్తి, శ్రోత్రము వినికిడి శక్తి, ఈ ఐదు కూడా జ్ఞానేంద్రియాలు సుమా అని పరాశరుల వారు మైత్రేయ మహామునితో చెబుతూ, పదకొండవది మనస్సు అంతరింద్రియం. ఈ అంతరింద్రియానికి అధిష్టాన దైవం కూడా సాత్విక అహంకారం వల్లే పుట్టింది అని మనం తర్వాత వచ్చేటటువంటి ఘట్టాలను మనం తెలుసుకుంటూ, చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు ఇవి అన్నీ కూడా పంచ జ్ఞానేంద్రియాలు అంటారయ్యా అని చెబుతూ, శబ్దాదీనామవాప్త్యర్థం బుద్ధియుక్తాని వైద్విజ పాయూపస్థౌ కరౌత్పాదౌ వాక్చ మైత్రేయ పంచమి. ఈ శ్లోకం ద్వారా శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటటువంటివి ఈ ఐదు రకాలైనటువంటివి పంచకర్మేంద్రియాలు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ, విసర్గ శిల్పగత్యుక్తి కర్మతేషాంచ గత్యతే ఆకాశవాయు తేజాంసి సలిలం పృథివీ తథా అనేటటువంటిది కూడా ఇక్కడ చెబుతూ, ఇందు మలమూత్ర విసర్జ విసర్జనాలు, చేతులకు పాదాలకు గమనము, ఇవన్నీ కూడా కర్మేంద్రియాలు కానీ చెబుతున్నారు. ఇక్కడ మనం కరెక్ట్గా మనం పట్టుకునే ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయాలి. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతోనే మనం చేసేటటువంటి ప్రతి కర్మ, తద్వారా వచ్చేటటువంటి ప్రతిఫలము మనం అనుభవించాలి. ఈ కర్మేంద్రియాలు జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఆకాశ వాయు తేజాంసి శరీరం పృథివీ తథా అనేటటువంటి ఈ శ్లోకం రెండో పాదంలో మనం పట్టుకోవాలి జాగ్రత్తగా. ఈ పట్టుకునేటటువంటి విధానంలో శబ్ద స్పర్శ రూపరసగంధములు అనేటటువంటివి బుద్ధితో జతపడి ఉంటాయి. శబ్ద స్పర్శ రూపరసగంధములు ఇందాక మనం చెప్పుకున్నాం, వినికిడి శక్తి, చూసే శక్తి, ఇవన్నీ కూడా జ్ఞానేంద్రియాలు ఉండేటటువంటివన్నీ కూడా బుద్ధితో జతపడి ఉంటాయి. మన బుద్ధితో కలిసి ఉంటాయి ఇవన్నీ. బుద్ధి వేరు, జ్ఞానేంద్రియాలు వేరు కాదు. బుద్ధి వేరు, జ్ఞానేంద్రియాలు వేరు కాదు. ఈ బుద్ధి ఎలాగైతే చెబుతుందో జ్ఞానేంద్రియాలు అలాగే నడుచుకుంటాయి అనేటటువంటిది ఇక్కడ పరాశరుడు వారు సుస్పష్టంగా మనకి తెలియజేస్తున్నారు. అయితే మన బుద్ధి ఎలా నడుచుకుంటుంది అన్నది జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. ఇక్కడే పూర్వజన్మ వాసన అంటుంటాం చూసారా, ఆ పూర్వజన్మ వాసన వలన మన బుద్ధి వక్రగతిలో సక్రగతిలో ఉండేటటువంటి మార్గాల్ని నిర్దేశింపజేస్తుంది. బుద్ధి వక్రగతిలోకి వెళ్తే కర్మేంద్రియాలు పనిచేస్తాయి, బుద్ధి సక్రమమైన గతిలో ఉంటే జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయి. బుద్ధి చక్కగైనటువంటి గతిలో ఉన్నాయి ఉంటే జ్ఞానేంద్రియాలు, అయ్యా నువ్వు ఈ పని చేయకూడదు, ఈ పని చెయ్యొచ్చు, ఈ ఈ సమయంలో సరైన నిర్ణయం ఈ విధంగా తీసుకోవాలి, అపసమయమైనటువంటి నిర్ణయం ఈ విధంగా తీసుకోకూడదు అనేటటువంటివన్నీ కూడా బుద్ధి సక్రగతిలో వెళ్ళేటప్పుడు జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయి. అదే బుద్ధి అక్రమగతిలోకి వెళ్ళినట్లయితే కర్మేంద్రియాలు పనిచేస్తాయి సుమా. అందులోని మలమూత్ర స్థానాలు విసర్జనానికి, చేతులకు పాదాలకు గమనానికి, నోటికి పలకడం అనేటి వాటికి కర్మగా చెప్పబడ్డాయి. కర్మేంద్రియాలు జాగ్రత్తగా పట్టుకోండి. మలమూత్ర విసర్జనాలకి పాయుస్థానములు, పాయువస్థలు పాయువస్థలు అంటారు.
వాటిని పూర్తిగా సంస్కృత భాషలో పుస్తకాలలో మూత్ర విసర్జన రంధ్రము, మల విసర్జన రంధ్రము అనేటటువంటి అపృచ్ఛమైనటువంటి సంభాషణలు పరాశరుడు వారు చెప్పరు, మైత్రేయ మహర్షి అంగీకరించరు. అందుకు పాయూవస్ పాయూపస్థక పాయూపస్థకలకు అనేటటువంటిది ఇక్కడ పరాశరుడు వారు చెప్పారు. మూత్ర విసర్జన స్థానము, మల విసర్జన స్థానము, ఈ రెండింటికి కూడా విసర్జించేటటువంటి శక్తిని, చేతులకు పాదాలకు గమనం ఇచ్చేటటువంటి శక్తిని, ముఖ్యంగా ఇందులో రెండు రకాలు ఇచ్చారు. చేతులకు గమనం కూడా ఇచ్చుతూ చేతులకు శిల్పం అనేటటువంటి శక్తి, అంటే ఒక పదార్థాన్ని పట్టుకొని మన చేతులతో ఒక పసుపు ముద్ద, శుభకరంగానే మనం మాట్లాడుకుందాం, పసుపు ముద్ద పట్టుకొని మనం వినాయకుడిని చేయొచ్చు, మట్టి ముద్ద తీసుకొని మట్టి లింగాలు చేయొచ్చు, విష్ణుమూర్తిని తయారు చేయొచ్చు. అలాగే పట్టుకున్నటువంటి ప్రతి పదార్థాన్ని శుభమంగళకరంగా మార్చుకునేటటువంటి శక్తిని శిల్పకళని చేతుల ద్వారా ఉంటాయి కాబట్టి చేతులకు శిల్పము అనేటటువంటి శక్తిని, పాదాలకు గమనం అనే శక్తిని, నోటికి పలకడం అనేటటువంటి వాటిని కూడా కర్మగా చెప్పబడ్డాయి, అంటే కర్మేంద్రియాలుగా చెప్పబడ్డాయి. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి, ఈ ఐదు పంచభూతములు, పంచకర్మేంద్రియాలు, ఇవి అన్నీ కూడా అన్వయం అయి ఉన్నాయి అనేటటువంటివి ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. జాగ్రత్తగా ఆకాశ వాయు తేజాంసి సలిలం పృథివీ తథా. పూర్వజన్మ వాసన జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇక్కడ మనం పూర్వజన్మ వాసన నుంచే మన బుద్ధి సక్రగతిలోకి జరుగుతుందా, వక్రగతిలోకి జరుగుతుందా? వక్రగతిలోకి జరిగినట్లయితే పృథివ్యాపస్తేజో వాయురాకాశములనేటటువంటి పంచభూతములు పంచకర్మేంద్రియాలకి అన్వయమై ఆ స ఆయా సమయాలలో బుద్ధిని వక్రగతిలోకి పెట్టేటటువంటి దాన్ని పట్టుకో, జాగ్రత్తగా పట్టుకోండి. ఇక్కడ పంచభూతాలు పంచకర్మేంద్రియాలని పట్టుకొని అన్వయం చేసుకొని మన బుద్ధిని పెడదరోవ పెట్టి పట్టించేటటువంటి దీనిగా ఉంటుంది అనేటటువంటి వారు పరాశరుడు వారు మైత్రేయ మహామునికి చెబుతున్నారు ఇక్కడ. కాకపోతే మనం జాగ్రత్తగా ఉండవలసింది ఏంటయ్యా అంటే బుద్ధిని వక్రగతిలోకి వెళ్ళనివ్వకుండా చూసుకోవాలి. చక్కగా వసంతకాలం కోయిలు కూస్తూ మన్మధుడు శివుడి మీదకి బాణం విసురుతాడు చూశారు కదా. ఆ సమయంలో పరమేశ్వరుడు కోపగించుకొని మన్మధుడిని భస్మం చేసేస్తాడు. అది ఒక ఉదాహరణగా మనం ఇక్కడ తీసుకోవాలి. పంచభూతాలు పంచకర్మేంద్రియాలకి అన్వయమయ్యి మన్మధుడి చేత తప్పు చేయిస్తాయి, తప్పు చేయించాయి. దానికి ఫలితం మన్మధుడు ఎలా అనుభవించాడయ్యా అంటే ఈశ్వరుడి తాలూకా మూడవ కంటి నేత్రంలోంచి వచ్చినటువంటి అగ్ని జ్వాలలో బూడిదైపోయాడు. అలాంటి దుస్థితి, అలాంటి పరిస్థితి మనకి కలగకుండా చూసుకోవాలి అనేటటువంటిదే ఇక్కడ మనం ప్రధానంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే శబ్దాదిభిర్గుణైర్బ్రహ్మన్ సంయుక్తాన్యుత్తరోత్తరై శాంతా ఘోరాస్య మూఢాస్య విశేషాస్థేన తే స్మృతాః విశేష స్థేన తే స్మృతాః అనేటటువంటి ఒక శ్లోకం. భూమి, నీరు ఇవి రెండు శాంతాలు, అగ్నివి అగ్ని వాయువు ఇవి రెండు ఘోరాలు, ఆకాశం మూఢం అనేటటువంటిది ఈ శ్లోకం అర్థం మనం తెలుసుకోవచ్చు. అయితే భూమి నీరు శాంతాలు, మనం వాటిని ఎంత సక్రమంగా వినియోగిస్తే అంత సక్రమంగా మనకి చక్కనైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. చక్కనైనటువంటి పంట భూమి ఉన్నది, ఆ పంట భూమిని జాగ్రత్తగా మనం దున్నినట్లయితే అమృతతుల్యమైనటువంటి పంట పండి మన ప్రాణాన్ని నిలబెడుతుంది. అలాగే నీరుని ఎంత చక్కగా మనం వాడక చేసినట్లయితే ఆ నీరు కూడా అంత చక్కగా మనకి ప్రాణాన్ని నిలబెడుతుంది, ప్రకృతిని కాపాడుతుంది. ఇవి రెండు శాంతాలు. ఇకపోతే అగ్ని వాయువు ఇవి రెండు ఘోరాలు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం విష్ణు పురాణం. అగ్నికత్తులు ఒట్టి రోజుల్లో గాలి వీచడం వేరు, అగ్నికత్తుల్లో గాలి వడగాడ్పులతో వస్తుంది. ఇవి రెండు కలిశాయంటే ఎంతటి చ ఎంతటి చ ప్రమాదం ఉంటుందో మనం ప్రత్యక్షంగా ఈ రోజుల్లో చూస్తున్నాం. కాబట్టి అగ్ని వాయువు ఇవి రెండు ఘోరాలు. ఆకాశము మూఢము. మూఢము అంటే నా ఉద్దేశం ముహూర్తాలు లేవు, పెళ్ళిళ్ళు పేరంటకాలు లేవు, అది కాదు మూఢం అంటే. ఆకాశం అన్నది నిర్మలమైనటువంటి ప్రదేశం, మన మనస్సులోనే ఉంటుంది ఆ నిర్మలత్వం. ఈ పంచకర్మేంద్రియాలు పంచభూతములు ఇవి రెండూ కూడా కలిసినా సరే మన మనస్సు నిర్మలంగా ఉన్నట్లయితే, అంతరింద్రియమైనటువంటి పదకొండవది మనస్సు, ఆ మనస్సు నిర్మలంగా ఉన్నట్లయితే సద్బుద్ధిని సద్గతులను ఆ పరమేశ్వరుడు మనకి ప్రసాదిస్తాడు అని మనం తెలుసుకుంటూ ఇంతవరకు కూడా వ్యక్తమగు పురుషుని రూపము, అవ్యక్తమగు ప్రధాన రూపము విష్ణువులోంచి పుట్టాయని, పుట్టిన తర్వాత ఈ రెండింటిలోంచి మహత్తత్వం ఉద్భవించిందని, ఉద్భవించిన తర్వాత సత్వరజస్తమో గుణములు అనేటటువంటి మూడు గుణాలు పుట్టాయని, ఈ మూడు గుణాలలోంచి తామస గుణం అనేటటువంటి గుణంలోంచి పంచభూతములు ఆకాశాత్ వాయు వాయోరగ్ని అగ్నిరాప అద్య పృథివీ అనేటటువంటివి పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి పంచభూతములు పుట్టాయని, ఆ తర్వాత శబ్ద స్పర్శ రూపరస గంధములు అనేటటువంటి పంచతన్మాత్రలు పుట్టాయని, ఈ పంచతన్మాత్రల తర్వాత జ్ఞానేంద్రియములు ఐదు. ఏమిటా జ్ఞానేంద్రియములు? త్వక్కు, చక్షు, నాసిక, జిహ్వ, శ్రోత్ర, మాట్లాడేటటువంటి శక్తి, చర్మము, చెవి, కన్ను, నాలుక, ముక్కు, ఇవన్నీ కూడా ఈ పంచ జ్ఞానేంద్రియాలు పుట్టాయని, అలాగే పాయూపస్థలకు, అలాగే చేతులకు, పాదాలకు, నోటికి, ఇవి ఇవన్నీ కూడా పంచ కర్మేంద్రియాలు పుట్టాయని మనం చక్కగా ఈ విష్ణు పురాణంలో తెలుసుకున్నాం. పుట్టినటువంటివన్నీ కూడా నిర్జీవంగా ఉన్నాయి, జాగ్రత్తగా పట్టుకోవాలి ఇక్కడ.
సృష్టి క్రమంలోనే ఇవన్నీ కూడా పుట్టాయి అనుకుని చెప్పుకుంటూ పుట్టినటువంటివి ఎంతవరకు పుట్టినటువంటివి ఏవి కూడా విశేషణాలకు లోను కాకుండా ఉన్నాయి, అవిశేషాలుగా ఉన్నాయి, నిర్జీవంగా ఉన్నాయి. నిర్జీవంగా ఉన్నటువంటి వాటికి ఒక రూపాన్ని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు. అదే బ్రహ్మాండ సృష్టి. ఇంచుమించుగా మనం ఈ సృష్టి క్రమం దరిదాపుగా ఒక పది వీడియోలు అయిపోయినాయి. కాకపోతే ఇక మీదట ఒక్కొక్క వీడియోలు మనం తీసేటప్పుడు కొద్ది రోజులు టైం తీసుకుంటున్నది. ఎందుకయ్యా అంటే చేసేటటువంటి వైదిక కర్మల వలన ఆలస్యం అవుతున్నది. అందుకు ఇక మీదట అలా కాకుండా జాగ్రత్తగా వెంట వెంటనే వీడియోలు చేసేటటువంటి అవకాశం శ్రీమన్నారాయణుడు మనకి కలిగించాలని అనుకుంటూ ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవుతూ ఉండండి. పుట్టిన ప్రతి ఒక్క వస్తువు అయితే భగవంతుడు సృజించాడు. సృజించినటువంటి ప్రతి ఒక్క వస్తువుకి శక్తిని ఇస్తాడు. శక్తిని ఇవ్వాలి అంటే బ్రహ్మాండ సృష్టి జరగ జరగాలి. ఈ బ్రహ్మాండ సృష్టి జరిగిన తర్వాతే విష్ణు పురాణం అసలు ఘట్టాల్లోకి మనం వెళ్ళడం జరుగుతుంది. అంచేత ఈ వీడియోని అందరూ కూడా ఫాలో అవ్వండి. ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ ఫాలో అవ్వండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఈ పురాణం గురించి తెలుసుకొని పది మందికి పురాణాన్ని తెలియజేసేటటువంటి మహత్ కార్యాన్ని మీ భుజస్కంధాల మీద వేసుకొని పది మందికి ఈ వీడియోను షేర్ చేయండి. చక్కగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా మహావిష్ణువు తాలూకా శ్రీమన్నారాయణుడి తాలూకా సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణానికి పాత్రులవుతారని మనసారా కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.